Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము రాగి పిండి బీట్రూట్ బెల్లంతో హల్వా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ హల్వా చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ హల్వాని ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మా వీడియోని మీరు లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బీట్రూట్ని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా రాగి పిండి తీసుకోవాలి. అలానే ఒక కప్పు నిండుగా బెల్లం తీసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అలానే కొంచెం నెయ్యి తీసుకోవాలి. చిటికెడు సాల్ట్, యాలకుల పొడి తీసుకోవాలి. కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. బీట్రూట్ ముక్కలు ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా జల్లెడలో వేసుకుని వాటర్ అంతటిని కింద తీసుకోవాలి. ఇలా జల్లెడలో వేసుకోవడం వల్ల పిప్పు పైన ఉండిపోతుంది, వాటర్ అంతా కిందకు వస్తుంది. పైన బీట్రూట్ తురుముని మరలా మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని మరలా వడకట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న రసంలో బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా కరిగేలాగా కలుపుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత దాంట్లో చిటికెడు సాల్ట్, యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. ఈ బెల్లం మెత్తగా బాగా కరిగే వరకు కలుపుకోవాలి, ఉండలేమి లేకుండా చూసుకోవాలి. తర్వాత అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒక కప్పు నిండుగా రాగిపిండి వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోరు రాగిపిండి ఈ రసంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండిలన్నీ బాగా కలిసిన తర్వాత ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ జల్లెడలో వేసుకుని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల పిప్పి అయి ఉంటే కనుక అలా జల్లెడలో ఉండిపోతుంది. చూడండి ఎంత పిప్పి వచ్చిందో. తర్వాత ఈ రసంని ఒక నాన్ స్టిక్ కడాయిలో వేసుకుని స్టవ్ పైన పెట్టుకుని తిప్పుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యే వరకు తిప్పుకోవాలి. అసలు ఆపకుండా కదుపుకుంటూ ఉండాలండి. ఆపితే కనుక ఉండకడుతుంది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత మరలా కలుపుకోవాలి. మరలా రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అసలు ఆపకుండా కదుపుకుంటూ ఉండాలండి. ఇలా కదుపుకుంటూ ఉండడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది, హల్వా చక్కగా వస్తుంది. హల్వా ఇలా దగ్గరికి అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన బాదం ముక్కలు, జీడిపప్పు ముక్కలు, పుచ్చ ముక్కలు వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఒక ప్లేటుకు నెయ్యి రాసి దానిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. హల్వా అంతా ఇలా దగ్గరికి అయిన తర్వాత ప్లేట్లో వేసి సర్దుకోవాలండి. మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ హల్వా చాలా రుచిగా ఉంటుంది. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చక్కగా ముక్కలు కూడా బాగా వస్తాయండి. ఇలా ప్లేట్లో బాగా సర్దిన తర్వాత పైన కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, పుచ్చపప్పు, అలానే బాదం పప్పు ముక్కలు ఉంటే బాదం పప్పు ముక్కలు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక చాకుకి కొంచెం నెయ్యి రాసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అంతే అండి, యమ్మీ అండి టేస్టీ అయిన బీట్రూట్ బెల్లంతో హల్వా చూశారు కదా. ఈ హల్వా చాలా రుచిగా ఉందండి. అలానే దీంట్లో రాగిపిండి వాడాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకి మీరు కూడా చేసి పెట్టండి. చేసి పెట్టి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి.
బీట్రూట్ని మిక్సీ పెట్టి మొత్తం రసం అంతా తీసివేస్తాం కదా, పైన పిప్పు ఉంటుంది కదా, పిప్పు వేస్ట్ చేయకుండా దాంతో హల్వా ఎలా తయారు చేయాలో చూద్దామండి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని దానిలో ఒక కప్పు బీట్రూట్ తురుము, అరకప్పు ఎండు కొబ్బరి తురుము, ఓ అరకప్పు బెల్లం పొడి వేసుకోవాలి. తర్వాత రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసి ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలి. దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. బీట్రూట్ తురుము ఉడుకుతుంది కదా, దాంట్లో నెయ్యితో సహా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఈ హల్వాలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ పచ్చికోవ అంటే కనుక కొంచెం పచ్చికోవను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం మిల్క్ పౌడర్ ఉంది, మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం రెండు స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడరు ఈ బీట్రూట్ తురుము బాగా కలిసేలా కలుపుకోవాలి. దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. బీట్రూట్ తురుము కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా హల్వా చేసుకోవచ్చండి. కొబ్బరి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. బెల్లంతో చేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ రెండు రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా ఛానల్ కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.